Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సీతారాంపురం మండలం పోలంగారిపల్లి గ్రామ సమీపంలోని శ్రీ ఘటిక సిద్ధేశ్వరాలయం వెళ్లే రహదారి ముఖద్వారమును ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అట్టహాసంగా ప్రారంభించారు. దాదాపుగా 30 లక్షల రూపాయల వ్యయంతో అతి సుందరంగా అన్ని హంగులతో కొమరశెట్టి వెంకట సుబ్బారావు, సుబ్బరత్నమ్మ దంపతుల సహకారంతో శ్రీ శ్రీ ఘటిక సిద్ధేశ్వర ఆలయం నిర్మించారు. ముందుగా భారీ ఎత్తున బాణాసంచాలు పేల్చి పూలవర్షం కురిపిస్తూ పురోహితులు, స్థానిక నాయకులు, ముఖద్వార నిర్మాణ దాతలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్కు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముఖద్వారం మహా అద్భుతంగా నిర్మించారని, ఈ రహదారికి శోభ ఉట్టిపడుతుందని, భక్తిభావంతో ఇటువంటి కార్యక్రమాలు చేసేవారికి వెన్నుదన్నుగా నిలుస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వన్నేటి వెంకటరెడ్డి, మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కలివేల జ్యోతి, ప్రవీణ్ కుమార్, ముత్తంశెట్టి చెన్నకేశులు, వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, సంగారెడ్డి జాష్వా, ఇజ్రాయిల్, రఘురామయ్య, ముత్తూరు వెంకట సుబ్బయ్య, ఆదయ్య, వికాస్ బాబు, ఆలూరి శ్రీనివాసులు, రామచంద్రయ్య, వింజమూరు నాయకులు గణపం సుదర్శన్ రెడ్డి, పాములపాటి మాల్యాద్రి, వనిపెంట వెంకట సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సీతారాంపురం మండలం ప్రసిద్ధ ఘటిక సిద్ధేశ్వర ఆలయం ముఖద్వారం దగ్గర ఉన్నాము. ఈ ఆలయ ముఖద్వారానికి కొమ్మరిశెట్టి వెంకట సుబ్బారావు గారు వారి కుటుంబం స్పాన్సర్ చేసి ఈ ఆర్చ్ ఇక్కడ కట్టించడం జరిగింది. దీన్ని మనం సిద్ధేశ్వరాలయం డెవలప్మెంట్లో మొదటి మెట్టుగా భావించాల్సి ఉంది. ఈ రోజున ఆయన ఆర్చ్ చేసి ఇక్కడ మొదలుపెట్టారు. నెక్స్ట్ ఫేజ్లో మనం రాబోయే 4 సంవత్సరాల్లో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ టెంపుల్ని మనం డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. టూరిజం స్పాట్ కింద దీన్ని టూరిజం కింద డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. మన గౌరవ మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా దీనికి ప్రధానంగా అవకాశం ఇచ్చి మొట్టమొదటి ఉదయగిరి నియోజకవర్గం మొత్తం కలిపి ఈ టెంపుల్ ఒకటి, తర్వాత తల్లి వెంగమాంబ గుడి ఒకటి, ఈ రెండు గుళ్ళు మనం డెవలప్ చేసుకోవాలి రాబోయే 4 ఏళ్లలో టూరిజం కింద అని చెప్పి ముందుకెళ్తా ఉన్నాము. తర్వాత ఇప్పుడు దాకా ఎండోమెంట్లో లేదు ఇది గుడి, ముందు ఎండోమెంట్లోకి తీసుకొని అక్కడ లోపల కూడా చాలా అవకాశం ఉంది మనకు, లోపల డెవలప్మెంట్ చేసేదానికి కానీ, లోపల మనం అక్కడ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసేదానికి కానీ ఎంతో ప్రసిద్ధి చెందిన దేవస్థానం ఇది. దీనికి ప్లానింగ్ రెడీ అవుతా ఉంది. ప్లాన్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఈరోజు నేను ఎలా అయితే చెప్పాను, ఇది ఒక ఈరోజు ఒక పెట్టుబడిందని, అలాగే మనం ముందుకెళ్ళి ఇంకా ఇంకొంత డెవలప్మెంట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా సీతారాంపురం మండలం నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వచ్చారు. అలాగే మన బయట మండలాల నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది. ఎంతోమంది తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సీతారాంపురం దాదాపుగా చివరి మండలం ఇది. ఉదయగిరి నియోజకవర్గంలో కడపకు దగ్గర దగ్గరగా ఉండే మండలం ఇది. సో ఇక్కడ డెవలప్మెంట్ చేయాల్సింది చాలా ఉంది. రేపు రాబోయే సమ్మర్లో ముందు దాని మీద దృష్టి పెడతాను. రేపు రాబోయే సమ్మర్లో మన అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరుగుతుంది దాని గురించి. వాటర్ సమస్య రాబోతా ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య. లాస్ట్ టైం నేను క్యాంపెయిన్ చేసినప్పుడు మే అంటే మిడ్ సమ్మర్లో క్యాంపెయిన్ చేసినప్పుడు చాలా చోట్ల డ్రింకింగ్ వాటర్ సమస్య చూడడం జరిగింది. ఇక సీతారాంపురం మండలమే కాదు, మిగతా మండలాల్లో కూడా వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ నీటి ఎద్దడి లేకుండా సమ్మర్లో తాగేదానికి నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే నా ప్లాన్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఇంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది, బాబు గారితో మాట్లాడడం జరిగింది. ఎన్టీఆర్ సుజల పథకం కింద మనం ఏదైతే మదర్ ప్లాంట్లు అవి పెట్టున్నామో అవి కూడా ఒకసారి మళ్ళీ రిస్టోర్ చేసి వాటి నుంచి కూడా నీళ్లు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పి ఆ రోజున ముందు మాట్లాడుతూ ఉన్నాం. దానికి ఇంకా బడ్జెట్ రిలీజ్ అవ్వలేదు. ఈ లోపల మనకున్న బడ్జెట్లో మనకు వచ్చిన అవకాశాల్లో దాదాపుగా 22 వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతూ ఉంది. స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇంకొక వారం రోజుల్లో 22 వాటర్ ప్లాంట్లు అన్ని మండలాల్లో ఎక్కడైతే బాగా అవసరం ఉందో అక్కడ 22 వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ నీటి సమస్య అనేది తాగేదానికి నీళ్ళు అవ్వచ్చు, సాగునీరు అవ్వచ్చు. ఇది ఈ రెండు సమస్యలు పెద్ద సమస్యలు. ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 40 ఏళ్ళ నుంచి మనం సఫర్ అవుతానే ఉన్నాము. వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మనకి ఎక్కడ అవకాశం దొరికినా కూడా, ఏ డయాస్ మీద అవకాశం దొరికినా, అసెంబ్లీలో అవకాశం దొరికినా, బాబు గారితో అవకాశం దొరికినా దీని గురించే ప్రస్తావించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.